Hi friends, welcome back to my sweet kids channel. ఇవాళ చేస్తున్న రెసిపీ ఏంటంటే బాయిల్డ్ ఎగ్ ఫ్రై కర్రీ అండి. చాలా చాలా బాగుంటుంది, హెల్త్కి కూడా చాలా బాగుంటుంది. ఫస్ట్ ఏం చేయాలి, ఎగ్స్ని బాయిల్ చేసుకోవాలండి. బాయిల్ అయిన ఎగ్స్ని మనము వైట్ మాత్రమే చిన్న చిన్నగా కట్ చేసుకోవాలి. ఎల్లో మాత్రం బాల్స్ అలానే ఉంచుకోవాలండి. అవి స్మాష్ చేయడం వల్ల కర్రీ కొంచెం డిఫరెంట్ అవుతుంది. అవి కూడా బాగానే ఉంటాయి. సైడ్గా మన రైస్లో సైడ్కి పెట్టుకుంటే చాలా బాగుంటుంది. తర్వాత మనము చికెన్ని ఎలా అయితే ముందుగా మ్యాగ్నేట్ చేసుకుంటామో అదేవిధంగా ఎగ్ వైట్ మాత్రమే మ్యాగ్నేట్ చేసి పెట్టుకోవాలండి. ఒక 10 మినిట్స్ టైం లేకపోతే 5 మినిట్స్ అయినా చాలు, 2 మినిట్స్ అయినా చాలు. వైట్ కొంచెం ఉప్పు కారం పట్టిస్తే చాలా టేస్ట్ ఉంటుందండి. గరం మసాలా, ఒక అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయట్లేదు, ఆయిల్ వేయట్లేదు అండి. కారము, ఉప్పు, పసుపు, గరం మసాలా మాత్రమే యాడ్ చేస్తున్నాను. ఇంకా మీ దగ్గర లెమన్ ఉంటే లెమన్ యాడ్ చేసుకోవచ్చు. నేను లెమన్ యాడ్ చేయట్లేదు అండి, ఇంట్లో చారు ఉంది కాబట్టి లెమన్ యాడ్ చేయట్లేదు. చాలా బాగుంటుందండి టేస్ట్ లెమన్ యాడ్ చేయడం వల్ల. అయితే చాలా బాగుంటుందండి. డైలీ 1 ఎగ్ తినాలి, బాయిల్డ్ ఎగ్ అంటున్నారు కదా, ఈ విధంగా చేసుకొని అలా బాయిల్డ్ ఎగ్ తినాలంటే తినలేరు కదా, ఈ విధంగా వేసుకొని కూడా తినొచ్చు. చాలా హెల్దీ ఫుడ్ అండి. ఎగ్ అంటేనే హెల్దీ. అందులో ఈ విధంగా చేస్తే కొంచెం టేస్టీ టేస్టీగా ఉంటుంది, హెల్దీకి హెల్దీ ఉంటుంది కదా ఫ్రెండ్స్. ఇలా అయ్యాక ఒకసారి కింద మీదకి ఒకసారి స్పూన్ తోటి కలుపుకుంటే అన్నిటికీ కరెక్ట్గా సరిపోతుంది. ఉప్పు కారం అన్నిటికీ పట్టిస్తే బాగుంటుంది. తర్వాత కర్రీ చేసుకోవడమేనండి. మా పాప చూడండి, అందులో వైట్ అదేంటి పొట్టు ఉంది, తీయి మమ్మీ అన్నట్టుగా చూపిస్తుంది. ఇప్పుడే మాటలు రావు కదండి, అన్నీ చూపిస్తూ ఉంది చూడండి. ఇలా కలపడం వల్ల ఎంత కలర్ఫుల్గా ఉందో చూడండి. కలర్ఫుల్గానే కాదండి, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. పిల్లలకి ఇలా ఇచ్చినా కూడా తినేస్తారు, కానీ కొంచెం కారం తగ్గిస్తే పిల్లలు కూడా తింటారు. చాలా యమ్మీ యమ్మీగా ఉంటుందండి. ఫస్ట్ ఫ్రై చేసుకోవడానికి మనం కడాయి తీసుకొని 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలండి. ఇందులో జస్ట్ పోపు వేసుకున్న కర్రీ మాత్రం చాలా అద్భుతంగా ఉంటుందండి. నేను అనడం కాదండి, మీరు ట్రై చేయండి. నేను అన్నిటిలోనూ అలానే ట్రై చేయండి ట్రై చేయండి అంటున్నాను, కాకపోతే ఒకసారి చేసి నాకు కామెంట్ బాక్స్లో పెట్టండి.
ఇందులో మాత్రం ఖచ్చితంగా మనం పోపు దినుసులు వేసుకోవాలి. ఎగ్ కర్రీ అంటేనే వేసుకోము, కానీ ఇందులో వేసుకోవడం వల్ల చాలా టేస్టీగా ఉంటుంది. ఈ విధంగానే కొంచెం అదేంటి చట్నీ కూడా చేస్తారంటే నిల్వ ఉన్న చట్నీ కూడా చేస్తారు, ఎగ్ నిల్వ చట్నీ అని, చాలా బాగుంటుంది. ఇందులో కొంచెం ఒక 1 or 2 పచ్చిమిర్చి కట్ చేసుకొని వేసుకోవాలి, ఫ్లేవర్ కోసమే, అంతేనండి. ఆయిల్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నాను, అందులో వేయలేదు కదండి, ఇందులో వేసుకుంటున్నాను. రైస్కి కాబట్టి కొంచెం స్పైసీనెస్ ఉండాలి కదా, కాబట్టి నేను తీసుకున్నాను పచ్చిమిర్చి. ఇంకా ఆనియన్స్ మంచిగా పచ్చి వాసన పోయేదాకా గోలాలండి. ఎగ్ కర్రీ కంటేనే కొంచెం పచ్చివాసన ఉండొద్దు, చాలా వరకు 70-80% అయినా మంచిగా గోలినాకనే ఆ టేస్ట్ చాలా బాగుంటుంది. పచ్చి పచ్చిగా ఉంటే ఎగ్ కర్రీ అస్సలు బాగుండదు. అది కొంచెం అందులో సాల్ట్ వేస్తే తొందరగా వేగుతాయండి ఆనియన్స్. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్, తర్వాత కొంచెం పసుపు అందులో వేసాను కదండి మ్యాగ్నెట్లో. ఇందులో పసుపు, కారం, గరం మసాలా రైస్కి కాబట్టి కొంచెం ఆయిల్లో వేయడం వల్ల కొంచెం టేస్ట్ కూడా ఉంటుందండి. కారము, గరం మసాలా కొంచెం ఆయిల్లో వేగితే కొంచెం టేస్ట్ ఉంటుంది. తర్వాత కరివేపాకు, పుదీనా, కొత్తిమీర ఇవి చిన్నగా తరిగి వేసుకున్నాను. తర్వాత వచ్చేసి మ్యాగ్నేట్ చేసుకున్న ఎగ్స్ని వేసుకోవాలి. ఎగ్స్ అంటే కట్ చేసి వేసుకున్న పీసెస్ని వేసుకోవాలి. వేసుకొని ఒక్క 2 minutes ఇలా మూత పెట్టుకుంటే సరిపోతుందండి. చాలా ఫాస్ట్గా అయిపోతుంది. ఎగ్ బాయిల్ చేయడం వల్ల చేయడం ఒకటే లేట్, కర్రీ మాత్రం ఫాస్ట్ అయిపోతుంది. ఇది సైడ్గా బాల్స్ పెట్టుకొని తినడం వల్ల చాలా టేస్ట్ ఉంటుందండి. మళ్ళీ వాటికి బాయిల్కి సప్పసప్పగా ఉండి పిల్లలు తినరు కదా, ఈ విధంగా కారంగా కొంచెం తగిలితే తింటారు పిల్లలు.
గురించి బాగా ఆలోచించుకోవాలని
ఓకేనా ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది, ట్రై చేయండి. Thank you for watching. Please subscribe చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.